హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కృష్ణాష్టమి రోజున గుడికి వెళ్ళానని చెప్పాను కదండి. పార్ట్ వన్ వీడియో నేను ముందుగానే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇది పార్ట్ టూ అనమాట. అదే రోజు ఫస్ట్ ఒక టెంపుల్ చూసి రెండో టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇదైతే నేను ఫస్ట్ టైం అండి రావడం. రాజులు కట్టించారనమాట. మా మేడం గారు అయితే ఇక్కడ బాగుంటుంది జానకి, రా చూసి వద్దాం అని చెప్పేసి తీసుకుని వెళ్ళారనమాట. నేను మా మేడం గారు వెళ్ళాము. ఇంకా ఎంట్రన్స్లోనే ఇక్కడైతే ఉట్టయితే కొడుతున్నారనమాట. పిల్లల చేత కొట్టిస్తున్నారు. కొంతమంది మనీ ఇచ్చేసి వాళ్ళు మనీ తీసుకొని ఉట్టయితే పిల్లల చేత కొట్టిస్తున్నారు. చాలా బాగుంది. ఇది నేను చూడడానికైతే చాలా లైన్లు ఉన్నాయి. ఈ లైన్లన్నీ దాటుకుంటూ దగ్గరికి వీడియో తీయడానికైతే వెళ్ళాను అనమాట. నా వెనకతలే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అంతే స్పీడ్గా వస్తున్నారనమాట. వాళ్ళు కూడా రీల్స్ తీసుకుంటున్నారు లైన్గా వస్తుండగా. ఇంక దగ్గరికి అయితే వచ్చేసాను చూడండి. ఇన్ని లైన్లు దాటుకొని వీడియో తీయడానికి అయితే వెళ్ళాను చాలా స్పీడ్గా. ఇక్కడైతే కొడుతున్నారు. ఒక అతనికి కళ్ళకి గంతలు కట్టేసి ఉట్టయితే కొడుతున్నారు. కానీ ఇతను చాలాసేపు కొట్టాడు కానీ కొట్టలేకపోయాడు పాపం. నెక్స్ట్ వచ్చేసి కృష్ణుడు చేత కొట్టించారు. చూడండి, ఇది లైన్ అనమాట. వీళ్ళు వాళ్ళు ముందుగానే డబ్బులు ఇచ్చేసి వాళ్ళ పేరు రాయించుకుంటే పేరు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఉట్టయితే కొడుతున్నారు. చాలామంది ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. నేనైతే చాలా ఇంట్రెస్ట్గా చూసాను. నాకు చాలా బాగా నచ్చింది. మా పిల్లలు తీసుకొని వెళ్ళకపోయానేమో అని అనిపించింది. ఆ రోజు వర్షం కూడా పడడం వల్ల ఎక్కడ పిల్లలు తడిసిపోతారని చెప్పేసి వెళ్ళలేదు, నేను తీసుకొని వెళ్ళలేదు. లేకపోతే మా పిల్లల చేత కొట్టిద్దునేమో. ఇక్కడైతే కృష్ణుడైతే ఉట్టయితే కొట్టే కొట్టారండి. ఇంకా అది చూసిన తర్వాత లోపలికి వచ్చి జానకి ఒకసారి పైకి చూడంటే పైకి చూసేటప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇదైతే వీడియో తీశాను.
వీడియో అయితే తీశాను కదండి, ఎంత బాగుందో. ఫోన్లో కన్నా బయట చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట చూడడం. ఇక్కడ రావడమే ఫస్ట్ టైం, చూడడం కూడా ఫస్ట్ టైమే. చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూసిన తర్వాత లోపలికి వెళ్ళాను అనమాట. లోపలికి వెళ్తే లోపల కూడా చాలా బాగుంది. జనాలు కూడా చాలామంది ఉన్నారనమాట. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి కృష్ణుడి దగ్గర. నాకు ఎంత బాగా నచ్చిందంటే చాలా బాగుంది. చూడడానికైతే చూడముచ్చటకైతే ఉంది. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడేమో డెకరేషన్ చేస్తే అక్కడ కృష్ణుడు ఉన్నాడేమో అనుకోని నేను చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను. ఇంకా అక్కడ కృష్ణుడిని పెట్టలేదన్నమాట. ఓన్లీ డెకరేషన్ చేసి ఉంచేశారనమాట. నేను అక్కడ పెట్టారేమని చెప్పేసి చూస్తున్నాను, ఎక్కడ ఉన్నారా కృష్ణుడు అంటే అక్కడ అక్కడ లేదు అనమాట కృష్ణుడు. ఇక్కడైతే ఉన్నారనమాట. ఇక్కడ పెట్టారు కృష్ణుడు, రాధాకృష్ణుడిని. అందరూ కూడా దండం పెట్టుకోండి, ఓకేనా? నేనైతే దండం పెట్టుకున్నాను, మీరు కూడా దండం పెట్టుకోండి. చాలా బాగుంది రాధాకృష్ణుడిని చూస్తుంటే.
భలేగుంది, చాలా బాగా డెకరేషన్ చేశారు. ఎంత బాగుందంటే బయట చాలా బాగుందండి. ఇంక చూసిన తర్వాత ఏదో మాకు కలిగినంతలో కొంచెం ఉండిలో డబ్బులు వేసి బయటకైతే వచ్చేసాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఎక్కడో వేరే దగ్గర గుడి కడుతున్నారనమాట. నాకైతే పేరు తెలియదండి. ఆ గుడికి సంబంధించింది అయితే ఇక్కడ పెట్టారు. చూడండి ఎంత బాగుందో. నేను ఫస్ట్ టెంపుల్ అనుకోలేదు, మా మేడం గారు చెప్పారనమాట, జానకి టెంపుల్ వేరే దగ్గర కడుతున్నారు, ఒకసారి వీడియో తీ జానకి అంటే వీడియో తీశారనమాట. చాలా బాగుంది కదండి, చూడడానికైతే చాలా బాగుంది. ఎవరైనా డొనేషన్ చేయాలనుకుంటే ఇగోండి దీనికైతే స్కానింగ్ చేయొచ్చు. అది కూడా తీశాను. ఒకవేళ ఎవరైనా ఈ వీడియో చూసి చేయాలనుకున్న వాళ్ళైతే చేస్తారని చెప్పేసి.
ఇక్కడైతే అన్నీ తినే వస్తువులు అయితే పెట్టారండి. ఎవరెవరు ఏం తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తీసుకో తీసుకోవడానికైతే పెట్టారు. ఇక్కడైతే మేమేమీ తీసుకోలేదు, ఓన్లీ చూసి వచ్చేసామన్నమాట. కానీ చాలా బాగున్నాయి బొమ్మలు కానీ, బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ ఇక్కడ కొనంత బడ్జెట్ మా దగ్గర లేదు, అందుకని వాళ్ళకు చూసి అయితే వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే సేవకు వచ్చే వాళ్ళైతే అందరూ స్టూడెంట్ అనమాట. చాలా బాగా మా అందరు ఒక్కరితో కూడా గట్టిగా మాట్లాడకుండా నెమ్మదిగా మాట్లాడి మంచిగా సేవ చేశారండి. ముందు వాళ్ళకి నేను thanks చెప్పాలి, చాలా బాగా సేవ చేశారు. ఇక్కడ చూస్తున్నారా, చిన్న కృష్ణుని అయితే రెడీ చేస్తున్నారు. చాలా బాగుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఇంకా వగండి ఆ లోపల నుంచి ఇందాక వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇక్కడ ఉట్టయితే కొడుతున్నారు. అలా ఒక చిన్న వీడియో తీసుకొని అయితే బయటకైతే వచ్చేసాను. చాలా బాగుంది కదండి ఎంట్రన్స్, చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి రావడం నాకు కొంచెం కొత్తగా మంచిగా అనిపించింది. ఇంక మా మేడం గారు నేను లోపలంతా చూసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట, ఐదు అయిపోతుంది. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నారు కాబట్టి రెండు టెంపుల్ చూసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఆరు గంటలకల్లా ఇంటికి వచ్చేసామన్నమాట. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అందరికీ. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను.